ముందుగా మా జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారికి నా హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా మా ప్రధాన కార్యదర్శి అయిన లోకేష్ గారికి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ పార్టీ గెలవడం కోసం కృషి చేసిన పవన్ కళ్యాణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా అనంతపురం అర్బన్ అభ్యర్థి అయిన అభ్యర్థి వెంకట ప్రసాద్ అన్న తన మాట నిలబెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు గారికి ఈ అనంతపురం అర్బన్ గిఫ్ట్గా ఇస్తానని చెప్పారు. తన మాట నిలబెట్టుకున్నారు. ఎమ్మెల్యేగా గెలిచారు. ఎన్ని ఆటంకాలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా దాన్ని అధిగమించి అన్ని కష్టాలని ఎదుర్కొని గెలుపొందిన మా దగ్గుబాటి ప్రసాద్ అన్నకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి ఈ రాష్ట్ర ప్రజలు ఏదైతే నమ్మకం ఉంచి చంద్రబాబు నాయుడు గారి మీద నమ్మకం ఉంచి ఏదైతే ఓట్లు వేశారో వాళ్ళందరికీ నా పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు గారి పాలన ప్రజలు గ్రహించారు. అదేవిధంగా పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి రాక్షస పాలనను కూడా ప్రజలు గ్రహించారు. మరి మైనార్టీల గొంతు కోసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే మరి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. ఆ మైనార్టీలు ఏకదాటిగా అందరూ చైతన్యమయ్యి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం అయితేనే మనమందరూ మన పిల్లల భవిష్యత్తు, మా భవిష్యత్తు విద్యపరంగా ఆర్థికంగా మనము ఎదగగలడం అని తెలుసుకొని చంద్రబాబు నాయుడు గారికి ఓటు వేసి గెలిపించిన ప్రతి మైనార్టీకి నా హృదయపూర్వక అభినందనలు, పాదాభివందనాలు. అదేవిధంగా ఈ రాష్ట్రం చిన్న భిన్నం అయ్యిందంటే రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు అది ప్రజలు గ్రహించారు. పోలవరం డ్యామ్ లేదు, మద్యపానం నిషేధం చేస్తామన్నాడు, మద్యపానం నిషేధం చేయలేదు, పోలవరం డ్యామ్ లేదు, ప్రత్యేక హోదా లేదు. మరి ఇవన్నీ ఎగ్గొట్టిన ఘనత ఈ జగన్మోహన్ రెడ్డిది. గతంలో ఎనభై శాతం చంద్రబాబు నాయుడు గారు రాజధాని అయితేనేమి, పోలవరం డ్యామ్ అయితేనేమి కంప్లీట్ చేశారు. ఇరవై శాతం కంప్లీట్ చేయలేని ఈ జగన్మోహన్ రెడ్డి పాలనను ప్రజలు అంతమందించారు. అదేవిధంగా ఈ జగన్మోహన్ రెడ్డి ఏదైతే ఆట ఆడాడో బటన్ నొక్కే ఆట, ప్రజలు సరైన బటన్ సైకిల్కి ఒత్తి కృతజ్ఞతలు తెలుపుకొనాడు తెలుపుకున్నారు చంద్రబాబు నాయుడు కానీ తెలియజేసుకుంటూ ప్రతి ఒక్కరికి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి చెత్త మేనిఫెస్టోని కూడా ప్రజలు గ్రహించారు. చంద్రబాబు నాయుడు గారి సూపర్ సిక్స్ పథకాలు ఏవైతే ఉన్నాయో మహిళలు గ్రహించారు. ఏవైతే మూడు సిలిండర్లు ఉన్నాయో ప్రతి మహిళకు పదహైదు వందలు, ఎక్కడ తిరిగినా ఉచితంగా మహిళలకు బస్సు ప్రయాణం, ప్రతి పేద విద్యార్థికి ఎంతమంది చదువుకుంటే అంతమందికి పదహైదు వేలు ప్రతి పేద విద్యార్థికి ఇస్తామని, మరి అదేవిధంగా రైతులకి ఇరవై వేలు సంవత్సరం వారీగా ఇస్తామని సూపర్ సిక్స్ పథకం ఎంతో ఎంతో మేలు చేకూరుస్తుందని ప్రజలు గ్రహించారు. చంద్రబాబు నాయుడు నాయకత్వాన్ని బలపరిచారని చాలా సంతోషంగా ఉంది. మరి అదేవిధంగా రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మైనార్టీల కోసం ఏమైతే సంక్షేమ పథకాలు ఇచ్చారో, దుల్హన్ పథకం అయితేనేమి, విదేశీ విద్య అయితేనేమి, మైనార్టీ కార్పొరేషన్ ఫండింగ్లు అయితేనేమి, మసీదుల మరమ్మతులకు డబ్బులు అయితేనేమి, ఇవన్నీ ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడు గారిది. మరి ఆ పూర్వవైభవాన్ని మనం తిరిగి తెచ్చుకుందా తెచ్చుకుంటామని ఏమైతే మైనార్టీలకు కావాలో అవన్నీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో తెచ్చుకుందాం. చంద్రబాబు నాయుడు గారు మైనార్టీలు వెంటనే ఉంటారు, అలాగే దగ్గుపాటి ప్రసాద్ అన్న మైనార్టీలు వెంటే ఉంటారని తెలియజేసుకుంటున్నా. అదేవిధంగా మా అర్బన్ ఎమ్మెల్యే వెంకట ప్రసాద్ అన్నకు శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా.